Hi, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
Young rebel star Prabhas నటించిన సంచలన చిత్రం bahubali two. ఈ చిత్రం తర్వాత prabhas Saaho అనే చిత్రంలో నటిస్తున్నాడు. ఈ చిత్రానికి రన్ రాజా రన్ ఫేమ్ సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. prabhas ఫ్రెండ్స్ నిర్మాణ సంస్థ అయిన యూవీ క్రియేషన్స్ ఈ భారీ చిత్రాన్ని నిర్మిస్తుంది. Bahubali two చిత్రాన్ని ప్రదర్శిస్తున్న థియేటర్స్లో sahoo teaser రిలీజ్ చేశారు. ఇంతకీ Bahubali టూతో పాటు sahoo teaser రిలీజ్ చేయడం ప్లస్సా మైనస్సా? Bahubali two సినిమాతో prabhas రేంజ్ అమాంతం పెరిగిపోయింది. దీంతో tollywood, బాలీవుడ్ నుంచి క్రేజీ ఆఫర్స్ వచ్చినప్పటికీ prabhas మాత్రం తన నెక్స్ట్ మూవీని తన ఫ్రెండ్స్ బ్యానర్ యూవీ క్రియేషన్స్ లోనే సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని నూట యాభై కోట్లతో నిర్మిస్తున్నారు. Bahubali two రిలీజ్ చేసిన థియేటర్లో sahoo teaser ను రిలీజ్ చేశారు. ఈ టీజర్ అన్ని భాషల్లో కలిపి పది మిలియన్ వ్యూస్ అనగా కోటి వ్యూస్ సాధించి రికార్డ్ క్రియేట్ చేసింది. sahoo teaser కి తక్కువ టైంలోనే కోటి వ్యూస్ రావడం విశేషం. అయితే Bahubali two గురించి మాట్లాడుకుంటున్నారు కానీ sahoo teaser గురించి మాత్రం ఎవరూ అంతగా మాట్లాడుకోవడం లేదు. Bahubali టూతో పాటు sahoo teaser రిలీజ్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అని రిలీజ్ చేశారు. అయితే ఈ టీజర్ గురించి ఎక్కువ డిస్కషన్ లేకపోవడంతో చిత్ర నిర్మాతలు ఆలోచనలో పడ్డారట. Bahubali టూతో sahoo teaser రిలీజ్ చేసి తప్పు చేశామా అని. అయితే Bahubali టూతో sahoo teaser రిలీజ్ చేయడం అనేది ఒక విధంగా ప్లస్, మరో విధంగా మైనస్ అని చెప్పవచ్చు.